కానీ ఎస్సీ సబ్ ప్లాన్ నిధులతో గట్రా బాగానే డెవలప్మెంట్ చేస్తున్నారు. కొన్ని కొన్ని ప్రాంతాలు మీరు అన్నట్టు బాగోలేదు, కొన్ని కొన్ని ప్రాంతాలు బాగానే ఉన్నాయి.
ఇది ఎస్సీ సబ్ ప్లాన్ అన్నది చాలా మంచి జరుగుతుందని హర్ష కుమార్ గారు మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి కిరణ్ కుమార్ రెడ్డితో ఆ స్నేహం కూడా అందుకనే ఏర్పడింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హర్ష కుమార్ గారు అడ్వైజర్ కింద ఉండి దగ్గరుండి ఎస్సీ సబ్ ప్లాను చట్టభద్రత పట్టురావాలని చెప్పి పట్టుకొచ్చారు.
ఎస్సీ సబ్ ప్లాన్ లో అయితే కీలక పాత్ర హర్ష కుమార్ గారిది. మరి ఇది ఎప్పటి వరకు ఎప్పుడు పబ్లిసిటీ చేసుకోలేదు.
హండ్రెడ్ పర్సెంట్. మరి దళిత శంఖారావం అని చెప్పి ఆర్ట్స్ కాలేజీలో పెద్ద మీటింగ్ పెట్టి ఆయనకి ఆయనకి గోల్డ్ ఆర్నమెంట్ ఒకటి ప్రజెంట్ చేసి మీరు మాకు చేశారని చెప్పి ఎందుకు చేశారు హర్ష కుమార్ గారు? గౌరవంగా ఆయన గౌరవించింది ఎందుకు? సప్లై చేశాడు. కానీ దాన్ని కూడా అంటే డైవర్షన్ ఎలా ఉంటుందంటే, లాస్ట్ టైము మేము సరే ఎస్సీ సప్లై నిధులు పెట్టాం కదా, ఎస్సీ సప్లై నిధులు ఏ రకంగా వాడుతున్నాయని లాస్ట్ టైం చూసాం, ఇప్పుడే చూసాం. ఈ పథకాలు ఉన్నాయి కదా.